ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబాను ప్రేమగా స్మృతి చేస్తూ ఉండండి. సదా వారి శ్రీమతముపై నడుస్తూ ఉండండి. చదువుపై పూర్తిగా శ్రద్ధను ఉంచినట్లయితే మీకు అందరూ గౌరవాన్ని ఇస్తారు. మీరు దేహీ అభిమాని పిల్లలు. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు లేక అర్థము చేయించేటప్పుడు నేను ఒక ఆత్మతో మాట్లాడుతున్నాను అని భావించండి. సోదర దృష్టిని పక్కాగా చేసుకోవటం ద్వారా ఆత్మాభిమానులుగా అవుతూ ఉంటారు. ఎవరికైతే నేను భగవంతుని స్టూడెంటును అన్న నష ఉంటుందో వారికి అతీంద్రియ సుఖపు అనుభవం కలుగుతుంది. మీరు సృష్టి చక్రపు చిత్రము ద్వారా అందరికీ ముక్తి జీవన్ముక్తులు వారసత్వముగా లభిస్తాయని తెలియచేయండి. శివబాబా ఒక్కరే సద్గతిదాత, ముక్తి ప్రదాత మరియు మార్గదర్శకుడు కూడా. రావణ రాజ్యంలో లెక్కలేనంత మంది మనుషులు ఉన్నారు. రామరాజ్యంలో ఒక్క దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. దేవతలను ఆర్యులు అంటారు. ఆర్యులైన దేవతలే ఇప్పుడు అనార్యులుగా ఉన్నారు. శివబాబా మరలా అనార్యులుగా అనగా చెడిపోయిన వారందరినీ మరలా బాగు చేస్తున్నారు, ఆర్యులుగా తయారు చేస్తున్నారు. ఆర్యధర్మం అంటూ ఏదీ లేదు. అన్నింటికన్నా సనాతన ధర్మము దేవీ దేవతా ధర్మము. దేవతలు అనగా బాగుపడినవారు. వారే ఇప్పుడు మరలా పాడైపోయిన వారిగా అయిపోయారు. ఇప్పుడు శివబాబా మరలా పాడైపోయిన వారిని బాగుగా చేస్తున్నారు, ఉన్నతోన్నతులుగా పూజ్యులుగా తయారు చేస్తున్నారు. హం సో సో హం అనగా పూజ్యులుగా ఉన్న దేవతలు పూజారులుగా అయ్యారు. పూజారులే మరలా దేవతలుగా అవుతారు.
హం సో సో హం అనగా ఆత్మయే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ అని అనటము కాదు. పూజ్యులుగా ఉన్న మీరే పూజారులుగా అయ్యారు. మరలా ఒక్కొక్క మెట్టు మీరు పైకి ఎక్కుతున్నారు. ఇప్పుడు మీరు ఎక్కే కళలో ఉన్నారు. బాబా మీకు సత్యమైన జ్ఞానాన్ని ఇస్తున్నారు. మీరు ఇతరులకు తెలియచేయటానికి ఎంతగానో కష్టపడాలి. కోట్లాది మందిలో ఏ ఒక్కరో వచ్చి జ్ఞానాన్ని తీసుకుంటారు మరియు దేవతా ధర్మము వారిగా అవుతారు. సత్యయుగములో సృష్టిరూపీ కల్పవృక్షము చాలా చిన్నదిగా ఉంటుంది. అది నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతూ విస్తారముగా అవుతుంది. మీరు అందరికీ సృష్టిరూపీ కల్పవృక్షమును గురించి తెలియచేయండి. బ్రహ్మ మరియు బ్రాహ్మణులు కల్పవృక్షపు మొదలు భాగంలో కూర్చొని తపస్సు చేస్తున్నారు. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. శివబాబా వచ్చి రామరాజ్య స్థాపన చేయుటకు ప్రజాపిత బ్రహ్మ తనువును ఆధారముగా తీసుకున్నారు. ప్రజాపిత సృష్టి కల్పవృక్షములో పూర్తిగా చివరిలో నిలబడి ఉన్నారు. ఇప్పుడు బ్రహ్మ ఆత్మ జడజడి భూతావస్థలో ఉన్నారు. వీరి యొక్క అనేక జన్మల అంతిమ జన్మలో శివబాబా ప్రవేశిస్తారు. మీది కూడా ఇది ఎనభై నాలుగవ అంతిమ జన్మ. బ్రహ్మ మరియు బ్రాహ్మణులందరూ కల్పవృక్షపు వేర్ల భాగములో తపస్సు చేస్తున్నారు. దేవతలు సంపూర్ణ పవిత్రులు. వారిని భగవాన్ భగవతీలు అని అంటారు. ఇప్పుడు మీ వద్ద పూర్తి సృష్టి చక్రపు జ్ఞానమంతా ఉన్నది. ఒక్క మహారథి పిల్లలే జ్ఞానాన్ని పూర్తిగా అర్థము చేయించగలరు. జ్ఞానాన్ని ధారణ చేసినప్పుడే మీరు ఇతరులకు అర్థము చేయించగలరు. లేకపోతే పైసాకు కొరగాని దాసదాసీలుగా అవుతారు. మీరు కోర్సు చిత్రాలపై అర్థము చేయించే అభ్యాసాన్ని ఎంతగానో చేయాలి. లేకపోతే చివరిలో పశ్చాత్తాపపడవలసి వస్తుంది. పూర్తి కల్పములో ఒక్క సంగమ యుగములోనే ఆత్మకు భోజనము లభిస్తుంది. ఇవి సంపూర్ణ సత్యమైన జ్ఞాన మహావాక్యాలు. మీరు అందరికీ నిర్భయముగా అర్థము చేయించండి. ఇందులో భయపడే విషయము ఏదీ లేదు. మీరు భాషణ చేసేటప్పుడు నేను ఆత్మను నా సోదరాత్మలందరికీ అర్థము చేయిస్తున్నాను అని భావించండి.
పిల్లలైన మీరు ఏ విషయములోనూ తికమక పడకూడదు. ఈ బేహద్దు డ్రామా చాలా ఖచ్చితముగా రచించబడి ఉంది. ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒక్కసారి ఇది పునరావృతమవుతూ ఉంటుంది. కల్పక్రితము కూడా మీరు ఈ విధంగానే సేవను చేశారు. కల్పకల్పము ఈ సేవలను చేస్తూ ఉంటారు. శివబాబా ఒక్కరే మిమ్మల్ని ఆత్మాభిమానిగా తయారు చేస్తారు. వారి ద్వారానే మీకు ఆత్మీక శక్తి లభిస్తుంది. ఈ దేవీదేవతా ధర్మము చాలా శక్తివంతమైన ధర్మము. మీరు పూర్తి విశ్వమంతటిపై రాజ్యము చేస్తారు. బాబాతో యోగాన్ని జోడించటం ద్వారా మీకు బేహద్దు శక్తి లభిస్తుంది. తండ్రి ఇచ్చే శ్రీమతమే సర్వోన్నతమైనది. ఈ మతము ద్వారానే మీరు దేవతలుగా అవుతారు. మానవ మతము మిమ్మల్ని ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగజారుస్తుంది. శివబాబా గురువులందరికీ గురువు, సద్గురువు. సత్యమైన జ్ఞానమును బుద్ధిలో ధారణ చేసేందుకు బుద్ధిరూపీ పాత్రను శుభ్రముగా స్వచ్ఛముగా తయారు చేసుకోవాలి. వరదానము: నిశ్చయము అనే పునాది ద్వారా సంపూర్ణత వరకు చేరుకునే నిశ్చయబుద్ధి నిశ్చింత భవ. నిశ్చయము ఈ బ్రాహ్మణ జీవితపు సంపన్నతకు పునాది. మరియు ఈ పునాది దృఢంగా ఉన్నట్లయితే సహజంగా మరియు తీవ్రగతితో సంపూర్ణత వరకు చేరుకోగలరు. స్లోగన్: తమ సమయమును, సుఖాన్ని, ప్రాప్తి కోరికను సర్వుల కొరకు దానము చేసేవారే మహాదానులు. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవము చెయ్యండి. ప్రారంభములో చేసిన అభ్యాసము ద్వారా వీరు నడుస్తున్నారు కానీ ఏదో ప్రకాశము వెళ్తూ ఉంది అన్నట్లుగా ఇతరులు భావించేవారు. వారికి శరీరము కనిపించేది కాదు. ఈ అభ్యాసము ద్వారా ప్రతి పరీక్షను పాస్ అయ్యారు. కనుక ఇప్పుడు సమయము చాలా చెడుగా అవుతున్న సమయంలో డబల్ లైట్గా ఉండే అభ్యాసమును ఎక్కువగా చేయండి. ఇతరులకు ఎల్లప్పుడూ మీ ప్రకాశ రూపము కనిపించాలి. ఇదే సురక్షితమైనది. లోపలకు రావాలి మరియు ప్రకాశముతో కూడుకున్న కోటను చూడాలి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.